Hi viewers, welcome to thinkers room. Friends, మన రాజమహేంద్రవరంలో అతి ప్రాచీనమైనటువంటి గ్రంథాలయం గౌతమి గ్రంథాలయం ఉంది ఫ్రెండ్స్. ఇది గోకవరం బస్ స్టాండ్ సమీపంలో ఉంది, లక్ష్మీవారిపేటలో ఉంది ఫ్రెండ్స్. దీన్ని 1898లో స్థాపించారు. దీనికి ప్రాచీన చరిత్ర ఉంది ఫ్రెండ్స్. ఇప్పటికి 125 సంవత్సరాలు అయింది. దీన్ని స్థాపించింది ఎవరంటే నాళం కృష్ణారావు గారని ఆయన స్థాపించారు ఫ్రెండ్స్. కందుకూరి వీరేశలింగం గారి పేరు మీద దీన్ని స్థాపించారు. అయితే నాళం కృష్ణారావు గారు దీన్ని స్థాపించినప్పుడు అదే సమయంలో అద్దంకి సత్యనారాయణ శర్మ గారు వసురాయ గ్రంథాలయం అనే ఒక గ్రంథాలయాన్ని స్థాపించారనమాట. అయితే తరువాత కాలంలో ఏమైందంటే ఈ రెండు గ్రంథాలయాలను విలీనం చేసి గౌతమి గ్రంథాలయం అని ఏర్పాటు చేశారు. ఈ గౌతమి గ్రంథాలయము ప్రారంభంలో చిన్న ఒక గా ఉండేది. అయితే దీన్ని తర్వాత కాలంలో మరి కొంత అభివృద్ధి చేశారు ఫ్రెండ్స్. దీని అభివృద్ధి చేయడంలో మరి ప్రముఖ పాత్ర వహించిన వారు ఎవరంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు, కట్టమంచి రామలింగారెడ్డి గారు, కాశీనాథం నాగేశ్వరరావు గారు, భమిడిపాటి కామేశ్వరరావు గారు లాంటి ప్రముఖ వ్యక్తులు ఎంతోమంది ఈ గ్రంథాలయాన్ని అభివృద్ధి చేయడంలో మంచి కృషి చేశారనమాట. అలాగే వావిలాల గోపాలకృష్ణయ్య గారు కూడా ఈ గ్రంథాలయ అభివృద్ధిలో మరి ఎంతో తోడ్పడ్డారు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఆనాటి కాలంలో మరి చదువరులను ప్రోత్సహించాలి అనేటువంటి సంకల్పంతో వారు ఎంతో కృషి సలిపారు. పుస్తకాలు సేకరించటం, మరి అలాగే పుస్తకాలు కొనుగోలు చేయటం, మంచి మంచి పుస్తకాలని మరి ఇక్కడ సమకూర్చడం, మరి ఇవన్నీ కూడా వారు చేశారు. దీనికి మరి ప్రభుత్వం యొక్క సహకారం తీసుకుని మరి దీనికి కావాల్సిన బిల్డింగ్లు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా మరి కాలానుగుణంగా ఎంతోమంది కృషి చేసి ఈ గ్రంథాలయాన్ని మరి ఈ విధంగా కాపాడుతున్నారు ఫ్రెండ్స్. అనేక మంది చదువులు వచ్చి మరి ఇక్కడ చదువుకుంటూ మరి అలాగే మరి చాలామంది పాఠకులు ఇక్కడికి వచ్చి విద్యార్థులైతే మరి పరీక్షలకు కావాల్సిన మెటీరియల్ మరి ఇక్కడ మరి చదువుకోవడం ఇవన్నీ కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ మధ్యాహ్నం 3 గంటల వేళ నేను వచ్చినప్పుడు ఈ గ్రంథాలయము మరి సందర్శించడం జరిగింది. మరి నిశ్శబ్ద వాతావరణంలో చక్కగా చదువరులు ఎంతోమంది యువత ఇక్కడ చదువుకుంటాం నేను చూశాను. పెద్దవారు, యువత అందరూ కూడా ఇక్కడికి వచ్చి పుస్తకాలని మరి చదువుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇటువంటి ప్రాచీన సంస్థలు మన రాజమహేంద్రవరంలో, చారిత్రాత్మక నగరమైన మన రాజమహేంద్రవరంలో అనేకం ఉన్నాయి ఫ్రెండ్స్. నేను గత వీడియోల్లో ఇక్కడ ఉన్నటువంటి మరి బీఈడి కళాశాల దాన్ని కూడా నేను చిత్రీకరించి వీడియో చేశాను ఫ్రెండ్స్. ఇంకా అనేకమైనటువంటి సంస్థలు, విద్యా సంస్థలు ఇక్కడ ఉన్నాయి. మన రాజమహేంద్రవరం అంటే చారిత్రాత్మక నగరం. ఎంతోమంది గొప్పవారు ఇక్కడ నుంచి ఉద్భవించారు. ఆదికవి నన్నయ్య దగ్గర నుంచి, కందుకూరి వీరేశలింగం గారి దగ్గర నుంచి, ప్రకాశం పంతులు గారి దగ్గర నుంచి ఎంతోమంది ప్రముఖ వ్యక్తులు రాజమహేంద్రవరం నుంచి వచ్చారు ఫ్రెండ్స్. అటువంటి గొప్ప చారిత్రాత్మక నగరంలో ఈ చారిత్రాత్మక గ్రంథాలయాన్ని చూసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. Thank you friends.
Audio Jungle.